హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? సో ఇప్పుడైతే దివాళీ రానే వచ్చేసింది. ఈ దివాళీకి మన త్రిబుల్ ఆర్ వాళ్ళు ఏం ఆఫర్ పెట్టారని మీరు చూస్తున్నారు కదా. సో మీతో పాటు మేము కూడా చూస్తున్నాము. అది ఏంటి అని అంటే సో ఎంబ్రాయిడరీ డిజైనింగ్ కోర్స్ అండి. సో దీనికి మాత్రం మన దివాళీ ఆఫర్ అయితే నడుస్తుంది. అది ఏంటి అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి విజయ్ మాటల్లోనే విందాం.
సో ఫెస్టివ్ ఆఫర్ అయితే మేము ఇప్పుడైతే పెట్టామండి. చాలా ది- చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే మేము కోర్స్ ఇప్పుడు నేర్పిస్తున్నాము. ఫస్ట్ నుంచి ఇది రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఇప్పుడు ఇంకా ఫెస్టివ్ కాబట్టి ఇంకా డిస్కౌంటెడ్ ప్రైస్ లో నేర్పిస్తున్నాం. చాలా ఈజీ ట్రైనింగ్ అన్నమాట. చాలా ఈజీగా అయితే మీరు ఇంటి దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. లైక్ అందరూ వర్క్ ఉన్నారు, ఇవన్నీ కూడా ఇక్కడికి రావాలి, ఇవన్నీ కాకుండా మీరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీ ఫ్రీ టైంలో ఏ టైంలోనైనా మీరు నేర్చుకోవచ్చు. సాఫ్ట్వేర్ కూడా మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సాఫ్ట్వేర్ వల్ల కూడా మీకు చాలా యూజ్ ఉంటుంది.
సో మీకు అర్థమైంది కదా, మన త్రిబుల్ ఆర్ లో ఈ థర్డ్ ఫ్లోర్ వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైనింగ్ కోర్స్ అని ఈ దివాళీకి అంటే అతి తక్కువ ధరలోనే చాలా రీజనబుల్ ప్రైస్ లోనే మన వాళ్ళు నేర్పిస్తున్నారు. అండ్ అంతేకాదండి, కస్టమైజ్డ్ కూడా ఉంది మన దగ్గర. సో ఫోటో సాఫ్ట్వేర్ కూడా చాలా తక్కువ ప్రైస్ లోనే చేస్తున్నారు. మీకు ఎక్కడ కూడా అంత తక్కువ ప్రైస్ లో దొరకదు. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఎంబ్రాయిడరీ మిషన్ ఉండి మీరు ఈ డిజైనింగ్ ఫీల్డ్ లోకి అడుగు పెట్టాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.